డాలర్తో రూపాయి మారకం విలువ భారీగా పతనమైంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఆల్ టైమ్ లెవెల్లో eighty nine point ninety seven స్థాయికి పడిపోయింది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత రూపాయి విలువ పడుతూనే వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఐదుకు అటు ఇటుగా ఉండేది. భారత స్టాక్ మార్కెట్ల నుంచి ఫారెన్ ఇన్వెస్టర్లు భారీగా అమ్మకాలు చేస్తూ ఆ సొమ్మును డాలర్ల రూపంలో వెనక్కు తీసుకుంటున్నారు. దీనికి తోడు ఇండియా ఎగుమతులపై ట్రంప్ ప్రభుత్వం యాభై శాతానికి పైగా టారిఫ్లు విధించడం వంటి కారణాలతో రూపాయి విలువ తగ్గిపోయింది. ఏడాదిలో ఇంత భారీ స్థాయిలో రూపాయి విలువ పడిపోవడం అంటే దేశానికి ఎంత మేరకు నష్టం చేస్తుంది అనే ఆందోళన చాలా మందిలో కనిపిస్తోంది. రూపాయి విలువ క్షీణత దేశంలో ధరల పెరుగుదలకు దారితీస్తుందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూపాయి పతనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాయి. అవసరమైనప్పుడు ఫారెక్స్ మార్కెట్లో జోక్యం చేసుకుంటున్న ఆర్బీఐ మారకం రేటుని స్థిరీకరణ చేసేందుకు ప్రయత్నిస్తోంది. డాలర్తో రూపాయి విలువ తగ్గితే మన దేశం దిగుమతుల బిల్లు పెరుగుతుంది. అంటే మనం సపోర్ట్ చేసుకునే వస్తువుల ధరలు పెరుగుతాయి. అదే సమయంలో మన ఎగుమతులు అంతర్జాతీయ మార్కెట్లో ఆకర్షణీయంగా మారతాయి. రూపాయి విలువ తగ్గడం వల్ల మొబైల్ ఫోన్స్, కంప్యూటర్లు, టీవీలు, వాషింగ్ మిషన్లు వంటి ఎలక్ట్రానిక్స్ వస్తువుల ధరలు స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తక్కువగా ఉండటం, రష్యా నుంచి డిస్కౌంట్ రేట్లకే దిగుమతి చేసుకోవడం వంటి కారణాలతో పెట్రోల్, డీజిల్ ధరలు పెరగకపోవచ్చు. ఎగుమతి ఆధారిత పరిశ్రమలకు రూపాయి పతనం బూస్ట్ ఇస్తుంది. రూపాయి విలువ కారణంగా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడకుండా కేంద్ర ప్రభుత్వం అనుక్షణంగా అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. ఒక స్థాయికి మించి మన కరెన్సీ విలువ తగ్గకుండా ఆర్బీఐ అలర్ట్గా ఉంటుంది. ట్రంప్ టారిఫ్లు తగ్గి ఫారెన్ ఇన్వెస్టర్ల అమ్మకాలకు బ్రేకులు పడితే రూపాయి మళ్లీ పుంజుకోవచ్చని మార్కెట్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు.